నా జనులెల్ల మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, మరొక దినము ఈరోజు మరలా ప్రభువుని స్తుతించి ఘనపరిచే భాగ్యము దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి దేవునికి మహిమా ఘనత ప్రభావాలు చెల్లునుగాక. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 15వ కీర్తన మొదటి నుండి కొన్ని మాటలు. ఈ కీర్తనలో ప్రియులర 5 శరణాలు కనబడుతున్నాయి. ఈ 5 శరణాలలో చాలా విషయాలు ఉన్నాయి, కానీ క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. మొదటి శరణం, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పుడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకునడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. ఇందులో చాలా విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి ప్రియులరా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? రెండవది, నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? ఎవడసలు నీ గుడారములో అతిథిగా ఉండాలనుకున్నవాడు? దేవుని వాక్యం ఏం చెబుతుంది అని మనం ఆలోచన చేస్తే గనుక, ప్రకటన గ్రంథం 14:1లో, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను, ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడి ఉన్న 144,000 మంది ఆయనతో కూడా ఉండురి. ఇక్కడ గమనించాలి, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఇక్కడ గమనించాలి, గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలవబడి ఉన్నది. మనం గమనిస్తే గనుక దేవుని వాక్యంలో నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవరు అనంటే ప్రియులారా, దేవుడొక్కడే పరిశుద్ధ పర్వతం మీద నిలబడగలిగిన వాడు. పరిశుద్ధ పర్వతము ఆయన పర్వతం కంటే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఆయన పర్వతం మీద కంటే కొంచెం నా స్థానాన్ని పెంచుకుంటాను అనుకున్నాడు సాతానుడు లూసిఫర్. వెంటనే దేవుడు తోసివేశాడు, గెంటి వేశాడు. అందుకే వాక్యం ఏం చెబుతుంది అనంటే, మనం గమనిస్తే దుష్టుని ఆలోచన చెప్పున నడవద్దు అనని. కనుక దేవుని వాక్యంలో మనం ఆలోచన చేస్తే కనుక కీర్తన గ్రంథము 3వ కీర్తన 4వ శరణంలో, ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. పరిశుద్ధ పర్వతం మీద నుండి ఆయన నాకు ఉత్తరమిస్తాడు. అంటే ఆయన పరిశుద్ధ పర్వతం మీదని ఎక్కదగిన వాడెవరు అనంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ప్రియులర, ప్రభువు రాకడ వరకు నమ్మకంగా ఉంటారో, ప్రభువు రాకడ వరకు యథార్థతను కలిగి జీవిస్తారో ప్రభువు దగ్గర. అందుకే ప్రభువు ఏమంటాడో తెలుసా? నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేనొచ్చి మరలా నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. నేను జయించి నా తండ్రి సింహాసనమందు కూర్చున్న ప్రకారము జయించువాడు నా సింహాసనం మీద కూర్చోబెడతాను. ఎంత భాగ్యం ఇచ్చాడు చూడండి, ఎంత అద్భుతమైన కృపనిచ్చాడు చూడండి దేవుడు. అందుకే వాక్యము సెలవిస్తుంది ఇక్కడ, యథార్థమైన ప్రవర్తన కలిగి, యథార్థమైన ప్రవర్తన, నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజం పలికేవాడే. అందుకే కీర్తనాకారుడు అంటాడు 84:11లో, దేవుడైన యెహోవా శూరుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు.
అందుకే 63 యెషయా గ్రంథం 8లో కూడా వారు నా జనులని అబద్ధమాడనేరని పిల్లలని అనుకుని ఆయన వారికి రక్షకుడాయెను. చూడండి, యథార్థత కలిగి నీ ఆత్మీయ జీవితంలో, నీ ప్రతి విషయంలో, నీ బ్రతుకులో యథార్థత కలిగి నిజము పలికేవాడుగా వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. తర్వాత మూడవది, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చిలికానికి కీడు చేయుడు, తన పొరుగువాని మీద నిందమాపడు. ఎవరో తెలుసా? భక్తి కలిగిన వాడు, ఆత్మీయతలో నిలకడగలిగిన వాడు, ఆత్మీయతలో పరిశుద్ధత కలిగినటువంటి వ్యక్తి ఏం చేయడు అని అంటే కొండేలు చెప్పడు. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పి కుటుంబాన్ని కొంపలను కోల్చడు, కొంపలను కోల్చదు. పొరుగువాని మీద నింద మోపడు, లేనిపోని నిందలు వేయడు, లేనిపోని మాటలు మాట్లాడు. అందుకే మనం ఆలోచన చేస్తే గనుక దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు గనుక ఆయనను కలిగిన వారుగా, అంటే మనలను ప్రేమిస్తున్నాడు గనుక ఏ ఆ కొండేలు కానీ లేకపోతే లేనిపోని మాటలు కానీ మనం మాట్లాడకూడదు. అందుకే వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యము మనం ఆలోచన చేస్తే కనుక దేవుడు అంటాడు కదా, ప్రియులారా, ప్రతి విషయంలో కూడా ఉన్నది ఉన్నట్లుగా మేలు చేసే వ్యక్తులుగాను ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నాలుగవది, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని సన్మానిస్తాడు. ఎవరు అని అంటే నీతి కలిగిన వాడు, పరిశుద్ధత కలిగిన వాడు, భయము కలిగిన వాడు. తర్వాత అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట తప్పడు. ప్రమాణం చేశావు అంటే, వాగ్దానం చేశావు అంటే నష్టం వచ్చిన మాట తప్పకూడదు. తప్పావు అంటే నువ్వు అప్రమాణికుడవు, అప్రమాణికురాలువు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథం 9వ అధ్యాయం 18-20లో మనం చూస్తే కనుక సమాజ ప్రధానులు ఇశ్రాయేలీలు దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణము చేసి ఉండిరి గనుక ఇశ్రాయేలీలు వారిని హతము చేయలేదు. కాగా సమాజమంతయు ప్రధానులకు విరోధముగా మొర్రపెట్టిరి. అందుకు సమాజ ప్రధానులందరూ సర్వ సమాజముతో ఇట్లనిరి, మనము ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసితిమి గనుక మనము వారికి హాని చెయ్యకూడదు. మనము వారితో చేసిన ప్రమాణము వలన మన మీదికి కోపము రాకపోవునట్లు ఆ ప్రమాణమును బట్టి వారిని బ్రతకనీయవలెను. పిల్లల ఎవరు వీళ్ళు అంటే గిబియోనీయులకి ప్రమాణం చేశారు వాళ్ళు. ఆ ప్రమాణం మేము మిమ్మల్ని చంపము, ఎందుకంటే దూరం నుంచి వచ్చాము, మేము ఎక్కడో మాసిపోయిన బట్టలు వేసుకుని అరిగిపోయిన చెప్పులు వేసుకుని వచ్చారు వాళ్ళు. మరి ఎండిపోయిన ఆ రొట్టెలను తీసుకుని నీళ్ల దిత్తును తీసుకుని వచ్చి మేము ఎక్కడి నుంచో వచ్చామని అన్నారు. అందుకని వీళ్ళు ప్రమాణం చేశారు. ఆ ప్రమాణం వాళ్ళు మీరిపోకూడదు, మనం ఆ ప్రమాణం తప్పకూడదు. చూడండి, దావీదు కూడా తన జీవితంలో 2 సమూయేలు 21:1-2, దావీదు కాలమున 3 సంవత్సరాలు విడవకుండా కరువు కలగా దావీదు యెహోవాతో మనవి చేసినందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసిన గనుక అతనిని బట్టియు నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగింది. పిల్లల దావీదు చెబుతున్నాడు, అంటే గిబియోనీలను సౌలు చంపేశాడు. గనుక యెహోషువ ప్రజలు ప్రమాణం చేశారు మిమ్మల్ని చంపమని. అయితే వాళ్ళు చేసిన ప్రమాణం మీరారు గనుక దావీదు కాలానికి వచ్చేసరికి 3 సంవత్సరాలు కరువు భయంకరంగా ఎందుకు వచ్చిందనంటే గిబియోనీలను వాళ్ళు చంపారు గనుక. కాబట్టి ప్రమాణము చేశావు అనంటే ఆ ప్రమాణాన్ని మీరకూడదు, తప్పకూడదు. ఏ పరిస్థితులు వచ్చినా, నీకు నష్టం కలిగిన ఏదొచ్చినా కానీ తప్పక నెరవేర్చే వ్యక్తిగా నీవు ఉండాలి. అందుకే ఐదవది, తన ద్రవ్యము తన డబ్బుని వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చరపడానికి లంచం పుచ్చుకునుడు. ఈ ప్రకారం చేసేవాడే ఎన్నడూ కదల్చబడడు. చూడండి, మనం గమనిస్తే గనుక వాక్యం సెలవిస్తుంది కదా, నెహెమ్యా గ్రంథం 5వ అధ్యాయం 2-5 వచ్చిన లేదా ఏదనగా, కొందరు మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకములు అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ యొద్ద తీసుకుందుమనిరి. మరికొందరు క్షామమునందున్న మా భూములను ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదువ పెట్టితిమి గనుక మీ యొద్ద ధాన్యము తీసుకుందుమనిరి. కనుక ఇక్కడ వీళ్ళందరూ కూడా మేము కుదువు పెడతామంటే అప్పు తీసుకుంటాం, లేకపోతే మేము మాకు వడ్డీకి అని వీళ్ళు మాట్లాడుతున్నారు. మరికొందరు రాజుగారికి పన్ను చెల్లించుటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసితిమి అని మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ గమనించాలి, నీ ధనాన్ని వడ్డీకి ఇవ్వకూడదు, నిరపరాధిని చెరపడానికి లంచము పుచ్చుకోకూడదు. అలా చేసావంటే దేవుని కోపం నీ మీదకి వస్తుంది, జాగ్రత్త. దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది, జాగ్రత్త. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, దేవుని పర్వతం మీద పరిశుద్ధ స్థలంలో నివసింపదగిన వాడు, యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవరుంటారు అని అంటే భయభక్తులు కలిగిన వారిని ప్రభు ఆయనతో పాటు కూర్చొని పెట్టుకుంటాడు. అట్టి కృపదేవుడు మనకు అనుగ్రహించును కాక.
ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, వందనాలు. వాక్యమైన ప్రియబిడలను దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, కృపనిమ్మని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.